చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ జి రంజిత్ రెడ్డి శేరిలింగంపల్లి నియోజకవర్గ సమక్షంలో స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జి జగదీశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీ విజయవంతమైంది. వేలాది మంది యువతతో ఆల్విన్ కాలనీ వద్ద భారీ ద్విచక్ర ర్యాలీ నిర్వహించారు. అనునిత్యం చేవెళ్ల ప్రగతి కోసం పనిచేసే నాలాంటి నాయకుడికే ఓటేయాలని కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి ప్రత్యేకంగా కోరారు. తొలుత ఆయన స్థానిక నాయకులతో వీరాంజనేయ శివాలయంలో పూజలు చేశారు. ఆల్విన్ కాలనీలో ప్రారంభమైన బైక్ ర్యాలీ ఎల్లమ్మ బండ, ఆల్విన్ కాలనీ, హైదర్ నగర్ మీదుగా ర్యాలీ సాగింది. అనంతరం రంజిత్ రెడ్డి స్థానికంగా మీడియాతో మాట్లాడారు. ఈ ఎన్నికల సమయంలో తన కోసం కష్టపడితే ఎల్లకాలం ప్రతి కార్యకర్తకు తాను సేవ చేస్తానని ఉద్ఘాటించారు.